నమస్కారం. భారతీయ విశ్వ విజేత మిషన్ BVM ప్రేక్షకులందరికీ ఈరోజు జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్ రాయలసీమ ఇన్ఛార్జిగా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ స్వతంత్రం రాక ముందప్పటి నుంచినే ఈ పార్టీ పోరాటాలు అంతా ఇంత కాదు. మహాత్మా గాంధీ నుండి, జవహర్లాల్ నెహ్రూ గారి నుండి, ఇందిరమ్మ నుండి, సోనియా గాంధీ నుండి, రాహుల్ గాంధీ నుండి, రేవంత్ రెడ్డి గారి నుండి, ఇప్పుడున్న డాక్టర్ కొత్తూరు మంజునాథ్ నుండి, అంటే నియోజకవర్గ స్థాయి నుండి మన ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ గొప్పతనం అంతా ఇంత కాదు. దీంట్లో ఎంతో మంది మహనీయులు, మహానాయకులందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఏమీ లేని సమయంలో చిట్ట చీకట్లో ఉన్న భారతదేశాన్ని వెలుగులోకి తీసుకొని వచ్చింది కాంగ్రెస్ పార్టీనే. కానీ ఈరోజు యువకులందరికీ కాంగ్రెస్ పార్టీ గొప్పతనం ఏమి, అసలు కాంగ్రెస్ పార్టీ అంటే ఏమి తెలియకుండా 24 గంటలు బైకుల్లో అక్కడ ఇక్కడ తిరుగులాడుకొని ఓకదంపుడు ఉపన్యాసాలకంతా బానిసలైపోయి కాంగ్రెస్ పార్టీ గొప్పతనం అనేది తెలియక పోతా ఉంది. పెద్దయ్య, ఈరోజు palamaneru నియోజకవర్గం బైరెడ్డిపల్లి మండలం మన జనార్దన్ గౌడ్ గారి ఆధ్వర్యంలో సీనియర్ మోస్ట్ నాయకుడైనటువంటి మీకు మండల అధ్యక్షుడిగా ఇవ్వడం మీకు ఏమనిపిస్తుంది పెద్దయ్య?
సార్ ఒకటి సార్, కొందరు డబ్బులు కాలు ఆశించి పడతారు, కొందరు ఆస్తులు సంపాదించాలని ఆలోచించి పడతారు, కొందరు ఏమంటే తన పదవిని కాపాడుకోవాలని కొందరు ఉంటారు. కానీ నేను స్కూల్ చదివేటప్పటి నుండి ఇందిరాగాంధీ ఆశయాలు, గాంధీ మహాత్ముని ఆశయాలు, జవహర్లాల్ నెహ్రూ ఈ స్వరాజ్యం కోసము, మన రాష్ట్ర మన దేశము స్వతంత్రం కోసము వాళ్ళు పడిండే కృషి, వాళ్ళు పడిండే త్యాగాలకి రక్తాలు చిందించి కూడా ఇంగ్లీష్ వాళ్ళు తరిమినారంటే ఆ యొక్క కాంగ్రెస్ పార్టీ ఎంత గొప్పతనం అనేది తెలుసుకొని ఆనాడే నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతుంది. అయినా ఎందరు ఏం చెప్పినా మా ఇంటి దాకా వచ్చి ఒక్కడు కూడా నన్ను ఓటు అడగరు. ఎందుకంటే వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు, వీళ్ళు పోయినా కూడా మనకు వేస్ట్ అని చెప్పి మా ఇంటి దాకా రారు. అప్పటి నుండి కూడా నేను చిన్నప్పటి నుండి కూడా మండల మా యొక్క బైరెడ్డిపల్లి మండలంలో నెహ్రూ యువక కేంద్రం స్థాపిస్తున్నాను. నెహ్రూ యువజన సంఘం ద్వారా కబడ్డీలు, వాలీబాల్ పోటీలు, ఆటల పోటీలు చెప్పిస్తుంది. ఆ నెహ్రూ యువక కేంద్రము బాల్వెన్ రాజు అని ఉండే అప్పుడు ఆ బాల్వెన్ రాజు నా యొక్క గొప్పతనాన్ని గుర్తించో లేక నేను చేసే పనులు గుర్తించో 8 రోజులు కర్ణాటక టూర్ వేయించా. బస్సులు పోయేది వచ్చేది మొత్తం ఖర్చు అంతా నెహ్రూ యువక కేంద్రం ద్వారా జరిపిస్తుంది. మా ఊర్లోనే అప్పుడు ఎమ్మెల్యే సుబ్బయ్యగా ఉండే, ఎమ్మెల్యే సుబ్బయ్య రామేగౌడ సమితి ప్రెసిడెంట్గా ఉండే. అప్పుడు కూడా నేను వారితో కలిసి మా ఊర్లోనే శ్రమదానంతో రోడ్డు చేపిస్తుంది. మా ఊర్లో 28, 27 మంది పిల్లలు గంగానపల్లిలో పాఠశాలకు పోతా ఉండ్రి. సుబ్బయ్య ఎమ్మెల్యేగా ఉండే, సార్ ఇట్లుండదు మా పరిస్థితి, మాకు ఇమీడియట్గా మా ఊర్లోనే మాకు పాఠశాల చెప్పాలంటే మీరు ఏమన్నా ఒక గది చూపిస్తే నేను టీచర్లు వేపిస్తామని చెప్పా. నేను 8 నెలలు ఇంటికి బాడిగా 50-50 రూపాయలు నేను సొంతం డబ్బులతో కట్టి మా ఊర్లో స్కూల్ చేపిస్తున్నాయి. స్కూల్ బిల్డింగ్ చాలా లేటుగా వస్తుందంటే వేరే ఒక అతను ఎంఈఓ మాకు సపోర్ట్గా ఉండే, అన్నా నువ్వు చేసే పనులు బాగానే ఉండదే, ఇది దాని పేరేదో అంటారు ఇట్లా దానికి అది ఢిల్లీలో ఉండేది. ఆ ఢిల్లీకి మీరు లెటర్ రాస్తే మీకు ఇమీడియట్గా ఇల్లు వస్తుందని చెప్పినారు. మళ్ళీ ఏం చేస్తామంటే విద్యా మిషన్ అనేది అదే పేరు రాజీవ్ విద్యా మిషన్ అదే ఢిల్లీలో ఉండేది. ఆ మిషన్ మా ఊర్లోని 50 మంది దగ్గర చవరాలు తీపిచ్చి నేనే అర్జీ రాసి నేరుగా ఢిల్లీకి పంపిస్తున్నాయి. ఢిల్లీ పంపి వచ్చినానే 3 నెలల లోపలనే మాకు ఇల్లు శాంక్షన్ అయిపోయి ఇప్పుడు రోడ్డు పక్కనే 2 అంతస్తుల బిల్డింగు 68 మంది పిల్లోళ్ళు ఉండారు మా స్కూల్లో ఇప్పుడు.
ఆహా. హా.
అయినా మా స్కూల్ కమిటీకి నా కొడుకు, మా చిన్న ఆయన కొడుకులు ఒకటి 3 ఏళ్ళు ఉండే, నా కొడుకుని ఒక తూరి స్కూల్ కమిటీ చైర్మన్ చేస్తుంది.
ఆ.
స్కూల్ కమిటీ చైర్మన్ అయితేనే నాయన ఏం చేసేది రావట్లేనే, ఏమి చేయొద్దు నువ్వు, సరస్వతి విగ్రహం చేయించాయి, ప్రతి పిల్లోడు వచ్చి సరస్వతి దగ్గర పూజ చేసుకుంటారు, మొక్కుంటారు, నీ పేరు అనేది ఉంటుందని చెప్పి కొందుకే అప్పుడే 18,000 మా సొంతం డబ్బులతో ఇంద్ర సరస్వతి దగ్గర దగ్గర 15 ఏళ్ళు అవుతా ఉన్నారు.
ఎన్నో సంవత్సరంలో పెద్దయ్యా? 15 ఏళ్ళకు ముందర 15,000 రూపాయలు అంటే కనీసం వచ్చేసి ఒక కాలెకరా జమీన్ రాదా? ఒక ఎకరా జమీన్ రాదా?
అప్పట్లో వచ్చింది, అప్పుడు వచ్చింది
వచ్చిండు. ఒక ఎకరా జమీన్ ఈరోజు వచ్చేసిన దగ్గర దగ్గర బైరెడ్డిపల్లిలో కోటి రూపాయలు, 2 కోట్లు, 3 కోట్లు, 4 కోట్లు అప్పట్లో.
18,000 అప్పుడు ఖర్చు పెట్టి సరస్వతి విగ్రహం చేపిస్తుంది. ఇప్పుడు టీచర్లు అది ఎండ గాలికి ఎండుతా ఉంటే టీచర్లంతా నువ్వు 300 400 వేసుకొని రేకులు కూడా వేసినారు. ఇప్పుడు పూజ రోజు పూజ జరుగుతూ ఉంటుంది.
ఓ వేసినారా?
పిల్లలు ఒకడు పూలారము పూలు తెచ్చి పూజ చేసేది, సరస్వతి మొక్కుండే స్కూల్లోకి పోయేది. నేను ఎంపీటీసీగా 2 పంచాయతీలు, దేవదొడ్డి, గంగనాయనపల్లి పంచాయతీ, 2 పంచాయతీలు ఎంపీటీసీ గెలుస్తుంది. గెలిస్తే కూడా కాంగ్రెస్ పార్టీలోనే, కాంగ్రెస్ పార్టీతోనే వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలోనే నేను ఎంపీటీసీగా గెలుస్తుంది. నేను వచ్చిన పీరియడ్తోనే మా ఊర్లో సిమెంట్ రోడ్లు లేపిస్తుంది, సిమెంట్ కాలువలు దేవదొడ్డి లేపిస్తుంది, కమ్మ అది గుంతకూరుపల్లె స్కూల్ పిల్లలు తాగేదానికి నీళ్ళు లేకుండా ఉంటే వాళ్ళు పిలిచింది, అన్న ఇట్లుండదే స్కూల్ తాకు నీళ్ళు లేదు ఎట్లా అని, బా ఎంత అవుతుందో కొలుసుకొని రండా అంటే 700 మీటర్లు ఉండదంటే 700 మీటర్లకు అప్పుడే నేనే వచ్చి వాళ్ళు తోడుకొని వచ్చి పలమనేరులోని పైపులు గమ్ము ఇవంతా తీసుకొని పోయి స్కూల్లోకి నీళ్ళు వచ్చానని చేపిస్తుంది. అది శ్రమదానంతోనే ఆ ఊరు వాళ్ళతోనే
ఇట్లా మహత్తరమైన కార్యక్రమాలు ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, ఇన్ని కార్యక్రమాలు చేసుకొని వచ్చినారు. మొట్టమొదటిసారి మండల అధ్యక్షుడిగా అయినారు కాంగ్రెస్, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీలో మండల అధ్యక్షుడిగా అయినారు.
అదే సార్
కానీ మీ కళ్ళు ముందర ఉన్న వాళ్ళందరూ కూడా ఈ రోజు వచ్చేసి పెద్ద పెద్ద హోదాల్లో ఉన్నారు, డబ్బులు సంపాదించుకున్నారు, ఆ పార్టీకి వెళ్ళిపోయారు, ఈ పార్టీకి వెళ్ళిపోయారు, అందరూ కాంగ్రెస్ పార్టీలో ఉన్నోళ్ళే పోయి మంచి హోదాలు సంపాదించుకున్నారు.
అంతే.
ఈ రోజు వాళ్ళకి మీకు తేడా ఏం పెద్దయ్యా?
వాళ్ళంటే వాళ్ళు ఆస్తులు సంపాదించుకోవాలా, వాళ్ళ పైన కేసుల్ని మాఫీ చేసుకోవాలని వాళ్ళ పార్టీలు మారుతూ ఉన్నారు. అంతేగాని దీంట్లో కాంగ్రెస్లో తీసుకునేది ఏమీ లేదు, బయట దాంట్లో సంపాదించుకునేది లేదు. వాళ్ళకి ఏమంటే ఏదైనా కేసులు ఉంటాయి, వాళ్ళ యొక్క దొంగతనాల కేసులు లేదంటే ఏదో చిన్న చిన్న కేసు.
అయితే చంద్రబాబు నాయుడు గారు ఏ పార్టీలో ఫస్ట్ వచ్చింది?
ఫస్ట్ కాంగ్రెస్ పార్టీలోనే చంద్రగిరిలోనే ఎమ్మెల్యేగా వచ్చింది.
ఓ ఎమ్మెల్యేగా వచ్చినా
ఎమ్మెల్యే కాంగ్రెస్లోనే ఎమ్మెల్యే ఆయన, అటవీ శాఖ మినిస్టర్గా కూడా ఇచ్చారు వాడిని.
కాంగ్రెస్, ఓ అటవీ శాఖ,
కాదు కాదు, చలనచిత్ర మాత్యుడిగా
ఓ చలనచిత్ర మాధ్యుడిగా చంద్రబాబు నాయుడు గారికి మినిస్టర్ గా ఇచ్చినా ఎక్కడ?
మినిస్టర్ పోస్ట్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీలోనే,
కాంగ్రెస్ పార్టీలో.
Congress party minister
మళ్ళీ ఎందుకు కాంగ్రెస్ పార్టీలో వచ్చా? కాంగ్రెస్ పార్టీ తల్లి పార్టీనా కాదా?
తల్లి పార్టీని చంద్రబాబు నాయుడికి.
ఎవరికి? చంద్రబాబు నాయుడు గారికి. తల్లిని కూడా ఎందుకు వదిలేసి పెద్దగా
తల్లిని ఎందుకని వదిలేదంటే వీనికి ఆశ ఏమే, చంద్రబాబు నాయుడు మళ్ళా రామారావు గుర్తించా, రామ ఇట్లా వానికి మన బిడ్డనిస్తే వీడు కొంచెం పైకి వస్తాడు, కొంచెం తెలివి ఉండాది.
ఆశ?
ఎందుకంటే చదివిండే చదువు ఎట్లాది చంద్రబాబుది, బయట దేశాల్లో చదివిండేది.
ఓహో, ఓకే.
ఆ తెలివితో రామారావు ఏం చేయాలంటే మనం నైస్గా టీడీపీలోకి చేర్చుకొని కూతుర్నిచ్చింది.
అయ్యయ్యో, దానివల్ల ఒక బిడ్డకు ఆశపడి కన్న తల్లిని కూడా వదిలేసినాడు చంద్రబాబు నాయుడు గారు.
వదిలేసింది చంద్రబాబు నాయుడు.
కన్న తల్లి లాంటి పార్టీని ఒక బిడ్డకు ఆశపడి, ఇచ్చిన బిడ్డకు ఆశపడి
ఏమొద్దు, ఇంతొద్దు. చంద్రబాబు నాయుడు ఎలక్షన్ ముందు ఏం చెప్పా? సూపర్ 6 అని చెప్పా. ఒక 6 అన్నా ఏదన్నా ఒకటి జరిగిందా?
సక్రమంగా నిర్వర్తించినాడా?
ఒక 4,000 పెన్షన్ తప్పితే మిగతా ఏమి కానీ లేదు, శూన్యం.
అవునా పెద్దయ్య? ఏమి శూన్యమేనా?
ఎంత శూన్యమే. ఒక పెన్షన్ 4,000, వికలాంగులకు అయితే 6,000, ఈ రెండు తప్పిస్తే
బైరెడ్లపల్లిలో మేము పోయినప్పుడు ఒక టీడీపీ నాయకుడు చెప్పినాడు, మాకు జనవరిలో కానీ ఫిబ్రవరిలో కానీ ఫ్రీ బస్సు వస్తుంది అని. అంటే లేదా గలాన్ని పెట్టుకున్నా లేదా?
పెట్టుకోండి.
గలాన్ని పెట్టుకున్నా ఎవరు?
మాజీ సర్పంచ్.
మాజీ సర్పంచ్
మాజీ సర్పంచ్ టీడీపీ గలాన్ని పెట్టుకున్నా. అబ్బా అట్లాగానే అయితే మేము మీరు చెప్పిన దానికంటే ఓకే చేస్తాం, కాకపోతే కాంగ్రెస్ పార్టీ జెండా ఎత్తుకుంటారని అడిగితున్నాయి. కాబట్టి ఈ విధంగా సూపర్ సిక్స్లో ఫ్రీ బస్ అనేది ఆగస్ట్ 15th చేస్తామంటారు. ఆగస్ట్ 15th చేయలే.
లేదు,
సూపర్ సిక్స్లో ఒకటి తప్పితే ఒక 6 కొట్టేసి ఇంకా 5 సిక్స్లు అట్టర్ ఫ్లాప్.
అంతే,
ఏది ఇప్పుడు ఫ్రీ బస్సు విషయంలో ఏది లేదు.
లేదు లేదు.
నెక్స్ట్ ఇంకేం చెప్పారు రైతులకి?
రైతుకి 20,000, రైతు 20,000 రూపాయలు ఇస్తామని అది లేదు.
రైతు భరోసా లేదు.
అది లేదు.
స్కూల్ పిల్లలకి 15,000,
అమ్మ ఒడి బదులు తల్లికి వందనం పథకం చెప్పినాడు.
అమ్మఒడి బదులు తల్లికి వందనము ఎంత?
వందనం ఎందరు చదివితే వాళ్ళ కుటుంబం పిల్లోళ్ళు, ఒక తల్లి తండ్రికి ఎందరు పిల్లోళ్ళు ఉంటే అందరికి ఇస్తామన్నాడు.
15,000, 15,000
అందరు పిల్లలకి.
అది లేదు.
10 మంది చదివినా, ముగ్గురు చదివినా, ఒక్కరు చదివినా 10 మందికి
ఓ 10 మంది ఉన్నా కానీ సంవత్సరానికి ఒక మనిషికి
15,000
15,000 వందనం ఇస్తామన్నాడు.
15,000 రూపాయలు ఇస్తారు.
అది లేదు, అది లేదు.
అది లేదా?
లేదు.
మళ్ళా
మళ్ళా
ఇది గ్యాస్, ఉచిత గ్యాస్ సంవత్సరానికి 6 సిలిండర్లు చెప్పినాడు.
అది లేదు,
ఉచిత గ్యాసా?
అది ఉచిత గ్యాస్ ఇలా
అది లేదు.
ఇలా
ఒక తూరు ఇచ్చినాడు అంతే.
అది కూడా టీడీపీ వాళ్ళకే చేరింది సార్.
టీడీపీ వాళ్ళకే జరిగింది, అందరికీ షేర్ల.
లేదు లేదు,
అదే దీపం పథకం ఉండే వాళ్ళకి మాత్రమే కొంతమందికి చేరినాయి, అందరికీ
కూడా ఉండేది వచ్చేసి అప్పుడు చంద్రబాబు పెట్టిందే టీడీపీ వాళ్ళు.
టీడీపీ వర్గానికి దీపం
ఇప్పుడు కూడా టీడీపీ వాళ్ళకే అందుతుంది.
లేదు లేదు, అట్లా ఇట్లా జరుగుతూ ఉండదు. ఎక్కువగా టీడీపీ వాళ్ళకి
మేజర్ టీడీపీ
మేలే జరుగుతుంది.
ఎక్కువగా కూటమి ప్రభుత్వానికి
ఇది పోను ఇంకేముంది సూపర్ 6 లో?
ఇది ఒక మహిళకి 40 సంవత్సరాల నుంచి 18,000 1500 వేస్తామన్నా నెలకి.
ఓ 1500 రూపాయలు నెలకి 18 సంవత్సరాలు పైబడి 60 లోపల ఉన్న ప్రతి మహిళకి, నెల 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 ఎంత పెద్దయ్యా?
60 లోపల ప్రతి మహిళకి నెల నెల 1500.
1500 రూపాయలు నెలకు ఒక మహిళకి 1500 వస్తే ఎంత బతుకు బతకచ్చు పెద్దయ్యా?
లేదు సార్, లేదు, ఏది లేదు.
లేదా? అట్లయితే ఇప్పుడు దగ్గర దగ్గర 7-8 నెలలు అయింది. 7-8 నెలలది కలిపి ఒకేసారి వేస్తాడేమో పెద్దయ్యా?
ఏమి లేదు, వేసేదే లేదు. అది అంటే బడ్జెట్ లేదు.
8 నెలలు అయిపోయినట్లేనా?
8 నెలలు అయిపోయినట్టు బడ్జెట్ లేదు, దాన్ని క్యాన్సిల్ పెట్టేస్తారు అంతే.
చంద్రబాబు నాయుడు గారు మాటిస్తే మాట మీద నిలబడతారు. ఈ 7-8 నెలలు 1500 రూపాయలు ఏదైతే ఇవ్వలేదో ఈ 1500 ఒకేసారి సంవత్సరానికి ఒకేసారి కూడా అందరి మహిళలకి వేస్తాడని నా నమ్మకం.
అట్లంతా నమ్మకాలు పోయినా సార్, నమ్మకాలు పోయినా.
నమ్మకాలు
వేయడు సార్.
వేయడు. ఏమంటే బడ్జెట్ చెప్పిందంతా చేయాలంటే బడ్జెట్ లేదు, బడ్జెట్ లేదు.
లేదునా? లేకపోతే అబద్ధపు హామీలు ఇచ్చి ఎట్లా గెలిచిరు వీళ్ళు?
అంటే అబద్ధపు హామీలనే ప్రజలు సార్ చూడండి సార్, సూపర్ 6 లో ప్రజలకు స్త్రీలకు ఉచిత బస్సు అంటే అప్పుడు ఏమైతారు ఆడవాళ్ళంతా ఎవరేమని పోతాంరా బస్సులో చంద్రబాబుకి వేస్తామంటారు.
పోయి ఓటేసి
రైతు భరోసా 20,000 వేస్తామంటారు. రైతు ఏం చేయాలంటే ఒరే 20,000 ఇస్తే ఏదో పంట పైరో చేసుకోవచ్చు, మందులు తెచ్చుకొని వాళ్ళు మోసపోయి ఓటేసిరి.
ఓటేసి.
మళ్ళీ ఇంకోటి ఏమంటే 15,000 ప్రతి పిల్ల ఆడబిడ్డకి ఒక మగ పిల్లానికి చదువుకునే వాళ్ళకి
తల్లికి వందనం.
60,000 వస్తుంది కదా సంవత్సరానికి.
అదే వేస్తామని చెప్పారు కదా. వాళ్ళు ఏం చేసారు, ఒరే మన బిడ్డకి 1500 ఇస్తాడు నెలకి, ఏదో ఏదో మనకి ఆదాయం వస్తుంది, మన బతుకోవచ్చు అని ఆశపడి వాళ్ళు ఓసిరి. ఇట్లా మోసపూరిత మాటలతో చంద్రబాబు గెలిచినే గాని నిజముగా చెప్పి చేసింటే ఎప్పుడో ఓడిపోవాలి.
ఎప్పుడో ఓడిపోవాలనా?
మోసం.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నిస్తాం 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 అంటా ఉంటారు కదా, ఈ రోజు ఈ హామీలన్నీ టీడీపీ ప్రభుత్వం చేసిన హామీలన్నీ నిర్వర్తించకుండా
ఏమి
పవన్ కళ్యాణ్ గురించి ఒక మాట చెప్తాను సార్.
ఉంటే చెప్పండి సార్.
పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అధ్యక్షుడు, ఇక్కడ విశాఖపట్నంలో రేషన్ బియ్యాన్ని, సివిల్ సప్లై బియ్యాన్ని పట్టుకుని మాట చెప్పినాడు ఆడ, ఇది నేను అరెస్ట్ చేస్తా, ఏమి చేయలేదు. టీడీపీ వాళ్ళు బియ్యము చిప్లో తరలిస్తా ఉన్నారు. అప్పుడు ఏం చెప్పినాడు, సీరియస్ అన్నాడు ఫ్రెష్ ముందర. మళ్ళీ ఏం ఆ మాట ఏదీ లేదు.
లేదు. ఇప్పుడు ఈ హామీలన్నీ నిర్వర్తించకపోతే ప్రశ్నించే పార్టీ గొంతు మోగబోయింది ఎందుకు?
దానికి కాంగ్రెస్ పార్టీ అన్నా కొంచెం ట్రైలర్ చేయాలి దాన్ని.
కాంగ్రెస్ పార్టీ కాదు, అన్ని పార్టీల వాళ్ళు కలిసి కూడా
పార్టీ ఇప్పుడు వైఎస్ఆర్.
మండల అధ్యక్షుడిగా, మండల ఉపాధ్యక్షుడిగా, బైరెడ్డిపల్లి మండల అధ్యక్షులు, బైరెడ్డిపల్లి మండల ఉపాధ్యక్షులుగా మీరు ఈ హామీలు నెరవేర్తించకపోతే మీ పోరాటం ఏమి?
నేను చెప్తాను, బైరెడ్డిపల్లి మండల్ ప్రెసిడెంట్ రామన్న గారు, వైస్ ప్రెసిడెంట్ నేను రాధాకృష్ణ అనే నేను బైరెడ్డిపల్లి మండలంలో ఈ సూపర్ 6 హామీలపై మేము గ్రామాలు మా మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అందరినీ కలుపుకొని, అలాగే మా పలమనేరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాంగ్రెస్ పార్టీ b siva Shankar గారి ఆధ్వర్యంలో స్పోక్ పర్సన్గా రాయలసీమ జోన్ ఇన్ఛార్జిగా ఆయన్ని బైరెడ్డిపల్లి మండలానికి ఇన్విటేషన్ చేసి ధర్నా చేసి ఎంఆర్ఓ గారికి అర్జీ, పోలీస్ స్టేషన్కి ఎంఆర్ఓ గారికి మా ఫోక్ పర్సన్ ఆధ్వర్యంలో బైరెడ్డిపల్లి మండలంలో ధర్నా చేసి ఇవ్వాలని మేము మండల పార్టీ అధ్యక్షుడు వైస్ ప్రెసిడెంట్గా
ఆఫీస్ ముందు
డిసైడ్ చేసినారా?
కోరుతున్నాము.
చేసినాం, చేస్తాం చేస్తాం సార్, తీసుకొస్తాం సార్.
దీని మీద పోరాటం బలంగా పోతుందా? ప్రజల్లో ఎంత చైతన్యం తీసుకొస్తారా? ప్రజలు మోసపోయినారా?
అవునవును, మోసపోయింది.
మోసపోయినారా లేదా?
మోసపోయినారు. ఇంకొకటి సార్, ఇప్పుడు కరెంట్ ఛార్జీలు 290 వచ్చేది 470-80 వస్తూ ఉంది.
కరెంటు ఛార్జీలే పెంచమోనండ్రి,
కరెంట్ ఛార్జీలు భారీగా పెంచినారు. గోల్డ్ విన్నర్ ఆయిల్ వచ్చేసి 102 రూపాయలు ఉన్నింది, 150 రూపాయలు ఇప్పుడు
పెంచినారా? 102 ఇంకా 150కి పెరిగిందే
150 రూపాయలు.
ఇంటి పన్నులు కూడా సార్.
ఇంటి.
ఇంటి పన్నులు సార్ ఇప్పుడు మా వచ్చేసి షాపులు 2 ఉన్నాయి, 2 షాపులు జాగాలు ఒక 5-6 ఉన్నాయి, అంతా 9,000 చిల్లరే అయినారు.
అయినా కాంగ్రెస్ పీరియడ్లో 70 రూపాయలు ఉండేది, టీడీపీ వస్తే 200 అయింది, ఇప్పుడు వచ్చి 500 రూపాయలు ఇప్పుడు.
అవునా?
ఇంకొకటి గ్రామాల్లో ఏమరా జరుగుతూ ఉంది అంటే ఈ కూటమి ప్రభుత్వము వైన్ షాపులు లైసెన్స్ షాపులు మాదిరి మా గ్రామంలోనే 2 పెట్టుకున్నారు.
గ్రామంలోనే రెండు ఉన్నాయా?
2 వైన్ షాప్ లైసెన్స్ షాపులు మాదిరి
దాంట్లో వైఎస్ఆర్ వాళ్ళకి ఇచ్చినారా లేక కాంగ్రెస్ వాళ్ళకి?
టీడీపీ వాళ్ళే,
ఏం పెద్ద ఇది?
టీడీపీ వాళ్ళే ప్రతి బైరెడ్డిపల్లి మండలం మొత్తం పెట్టినారు. ఏమంటే ఇప్పుడు ఎక్స్చేంజ్ వాళ్ళు వస్తారు. ఎక్స్చేంజ్ వాళ్ళు వస్తే నేను నిన్న నిలిపిన షాప్ దగ్గర ఎవరు మేడం గారు ఏమంటే అప్పుడు బెల్ట్ షాపులు వస్తే తిరిగి అరెస్టులు ఏముంది, ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చి 10 నెలలు అవుతా ఉంది. ఇక్కడ ఏమంటే అదంతా నాయకులు బా, మేమేం చేసేది వాళ్ళు ఆడ అన్నారు.
అంటా ఉందా మేడమే? ఎక్సైజ్ ఆఫీసర్లు అట్లా అంటా ఉన్నారు. అవునా?
ఇంకా లైసెన్స్ షాపులు లేకుండా బెల్ట్ షాపులు ఓపెన్ గా రూముల్లోనే పెట్టుకున్నారు సార్ మా గ్రామంలో.
ఓపెన్ గా లైసెన్స్ లేకుండానే
ఓపెన్ గా మా టీ అంగడి తెరిచేది వచ్చేసి 5 గంటలకు, వీళ్ళు తెల్లవారు 4 నుంచి నైట్ 11 వరకు వైన్ షాపులు ఉన్నాయి.
దీన్ని అడిగే వాళ్ళు ఎవరు లేరా?
అడిగే వాళ్ళే ప్రశ్నించే వాళ్ళ.
పేపర్
వైఎస్ఆర్సీపీ వాళ్ళు గూండాలు, రౌడీజాలు అని ఉంటారు, భూమి భూమి అంటా ఉంటారు, అవి అంటా ఉంటారు, ఇవి అంటా ఉంటారు. దానికి మించిపోయింది వైన్ షాప్ లో.
సార్ ఇంకోటి సార్, ఈ వైన్ షాపులో
వైన్ షాపులు వైఎస్ఆర్ ప్రభుత్వంలో కొంచెం మేలు అనిపిస్తా ఉంది.
ఓ అదే మేలంటారా?
అదే మేలు.
వైఎస్ఆర్సీపీనే మేలంటారా?
అవును కొంతవరకన్నా మేలు జరుగుతుంది.
వైఎస్ఆర్సిపిలో వచ్చి అరెస్ట్ చేస్తా ఉండ్రి,
కొంతవరకు మేలు. ఇప్పుడు రెచ్చిపోయినారు
మేలు జరుగుతా.
రెచ్చిపోయినారు,
అంటే క్రైమ్ రేట్ కూడా ఇంకా ఎక్కువ
ఇప్పుడు మనం ఏదన్నా అబ్జెక్షన్ ఇట్లా ఏదన్నా చెప్పినామంటే వాళ్ళ పైన ఒత్తిడి, కేసులు.
కేసులు.
కేసులు పెడతారు
అప్పుడు నేను చెప్పిన మా గ్రామంలో నేను భయపడే ప్రసక్తే లేదు, ఏదైనా అరెస్ట్కి ప్రతిదానికి సిద్ధమే.
సార్.
అవునా?
ఇంకోటి
మీ గ్రామ పరిస్థితి ఎట్లుంటే ఇంకా మండల పరిస్థితి ఎట్లుంది?
సార్, పేపర్లో
ఇంకొకటి ఏం జరుగుతూ ఉంది అంటే సార్, ఇప్పుడు చెరువు పనులు ఉపాధి హామీ ఎందుకు ఇచ్చినారు?
కూలి వాళ్ళు బతకాల.
పేదలకి కూలి వాళ్ళకి తెల్లవారిపోతే వాళ్ళకి 250 300 రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది.
అవును.
వీళ్ళు పోయి ఫోటోలు దిగి 50 ఇచ్చేస్తా ఉన్నారు. 50 రూపాయలు ఇస్తే ఫోటోలు దిగేది వచ్చేది జేసీబీతో ఎత్తి బిల్లులు చేసుకుంటున్నారు. బిల్లులు కూడా వచ్చేసి ఒక కూటమి ప్రభుత్వానికే, అదర్స్కి ఎవరికి లేదు. ఎవరు అడిగే వాళ్ళ విచ్చల విడిగా. వైఎస్ఆర్ గవర్నమెంట్ కన్నా చాలా అరాచకం
ఆహా, ఏ నిజమేనా పెద్దయ్యా?
నిజమే నిజమే, అంత జరుగుతూనే ఉండదు.
అవునా?
ఇప్పుడు ఈ
మా మండలంలో వచ్చేసి
వైఎస్ఆర్సీపీ వాళ్ళ కదా గూండాలు, టీడీపీ ప్రభుత్వం మంచి ప్రభుత్వం కదా పెద్దయ్యా?
ఏమి లేదు సార్.
వైఎస్ఆర్ గవర్నమెంట్ మేలు అనిపిస్తా ఉంది ప్రజలకి.
సార్
అవునా? వైఎస్ఆర్సీపీ వాళ్ళు గూండాలు, రౌడీజాలు, మానభంగాలు, రేపులు, మర్డర్లు అని అంటా ఉంటారు. టీడీపీ ప్రభుత్వం మంచి ప్రభుత్వం కదా, ఈ మంచి ప్రభుత్వం కాదని చెప్పని మండల అధ్యక్షులు గారు మా ముందర విన్నవిస్తా ఉన్నారు, ఉపాధ్యక్షులు గారు ఉన్నారు. మీరు మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. నిజంగానే అరాచక పాలన గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలో కేసులు, వైన్స్, మద్యము, అదేవిధంగా హామీలన్నీ తుంగలో దొక్కినారు. ఇట్లా ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ప్రతిదీ వచ్చేసిందన్న ఈ రోజు చాలా వరకు ప్రాబ్లమ్స్ లో ఫేస్ చేస్తూ ఉన్నారు ప్రజలంతా. ఇది నిజమేనా కాదా అని అనేసి మీరందరూ కామెంట్ రూపంలో తెలియజేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
అవును సార్.
ఇంకా గొప్ప గొప్ప విషయాలన్నీ కూడా చర్చించల్లా.
సార్ మొన్న ఈ ఉపాధి హామీ పనుల కింద ఎంక్వైరీ చేసేకి వచ్చిండ్రి. వస్తే ఒక బైరెడ్డిపల్లి మండలంలోనే 4 లక్షల రూపాయలు దోపిడీ జరిగింది. అది
ఆహా, ఉపాధి హామీ పథకం మీద 4 లక్షల రూపాయలు బైరెడ్డిపల్లి మండలంలోనే దోపిడీ జరిగింది.
4 లక్షలు దోపిడీ జరిగింది. అది
ఇంకా ఒకటి చెప్పడం ఏమంటే, ఈ కూటమి ప్రభుత్వము ఆవులు షెడ్లు అనేసి ఒక పథకం పెట్టినారు. అది వాళ్ళకే, వాళ్ళకే అదర్స్ కంటూ ఎవరూ లేదు.
వాళ్ళకే లేదు.
ఎవరు వాళ్ళకి ఎవరు చెప్తే వాళ్ళకి.
ఓ వాళ్ళు ఓపెన్ స్టేట్మెంట్ గా టీడీపీ వర్గం ఏదైతే ఉందో ఆ వర్గాన్ని ఇంప్రూవ్మెంట్ చేసుకునే దానికి, ఆ వర్గం బాగుపడేదానికి మాత్రమే చర్యలు తీసుకుంటూ ఉంటారు.
అంతే, వాళ్ళకి అంతే,
వైన్ షాపుల వాళ్ళకే, బెల్ట్ షాపుల వాళ్ళకే, గ్యాసుల వాళ్ళకే,
స్కూల్ అన్నం చేసేది వాళ్ళే, రేషన్ బియ్యాలు వేసేది వాళ్ళే, అంతా టోటల్ వాళ్ళే,
స్కూల్ అన్నం చేసేది కూడా వాళ్ళే, రేషన్ బియ్యాలు కూడా వాళ్ళే, టోటల్ వాళ్ళే. ఒక వర్గంగా విడిపి వాళ్ళు మాత్రం డెవలప్మెంట్ కావాలి ఆంధ్రప్రదేశ్ లో, ఇంకా అందరూ ఎవరికి ఏమీ ఉండకూడదు.
మిగతా ఉండకూడదు.
ఇంతేనా?
టోటల్ అన్ని పథకాలు వాళ్ళే.
చేస్తా ఉన్నారు.
ఇది
మా గ్రామంలోనే కాదు, మండల వేజ్ మా మండలం అంతా అట్లే ఉంది.
ప్రజలారా,
తావలో ఇట్లే ఉంటుంది, అన్ని తావలు ఇట్లే ఉంటుంది.
ప్రజలారా, ఇది నిజమా అబద్ధమా అనేది నాకైతే డౌట్ గానే ఉంది. ఎందుకంటే మండల స్థాయిలో 24 గంటలు చూస్తూ ఉన్నారు కాబట్టి మండల అధ్యక్షులు, బైరెడ్డిపల్లి మండల అధ్యక్షులు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ, బైరెడ్డిపల్లి ఉపాధ్యక్షులు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ, ఈ విధంగా కూటమి ప్రభుత్వం పైన గత ప్రభుత్వం కంటే చాలా దారుణంగా తయారైంది అనే ఒక కామెంట్ చేస్తూ ఉన్నారు. ఇది నిజమేనా కాదా, ఏమి ఎట్లా అనేది మీరందరూ కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు ఇంకొక ప్రోగ్రామ్ తోటి అన్నోళ్ళు చెప్పినారు ఆల్రెడీ, మేము తప్పకుండా ప్రతిఘటిస్తాము.
చేస్తాం, చేస్తాం. సరే,
ఇక్కడుండే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్తో పాటు మేము మండలం వైజ్ వచ్చి ప్రతిఘటిస్తామని చెప్పినారు.
అవును,
ఏవైతే సూపర్ 6 తుంగలో దొక్కినారో దీన్ని కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కానీ ఇక్కడుండే ఆఫీసర్లకు కానీ దృష్టికి తీసుకొని పోతామని చెప్పి మీరు చెప్పినారు.
అవును సార్.
తప్పకుండా దీన్ని అతి తొందరలో నిర్వర్తిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.
చేస్తాం, చేస్తాం.
జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్, జై
జై షర్మిలమ్మ,
జై షర్మిలమ్మ,
షర్మిలమ్మ, రాహుల్
జై రాహుల్ గాంధీ.
జై రాహుల్ గాంధీ.
గాంధీ.